ఏం జరిగిందో దాని మీద ఏం కేసు కట్టినాము, ఇప్పుడు అలిగేషన్ ఏంది, నెక్స్ట్ ఏం చేయబోతున్నాం.
ఇంకా ముందన్నా
చాలే చాలే.
ప్రాథమికంగా ఈ విధంగా రిపోర్ట్ వచ్చింది, కేసు కట్టినాం.
ఉంది పర్వాలేదు.
దాంట్లో ఇప్పుడు తల్లిదండ్రుల యొక్క అలిగేషన్ బట్టి ఈ విధంగా నెక్స్ట్ ఈ విధంగా చేయబోతున్నాం. విచారణ చేసి తగు చర్యలు తీసుకుంటాం. ఇంట్లో.
సార్, గట్టిగా చెప్పండి సార్.
గట్టిగా చెప్పండి.
సార్.
ఒక్క నిమిషం. మీడియా మిత్రులకు శుభ సాయంకాలం. పంజాని మండలం చల్లావారిపల్లి నాగిరెడ్డిపల్లి పంచాయతీలో నిన్న లావణ్య అనే అమ్మాయి చల్లవారిపల్లిలో ఒక కొండకు జివ్వి చెట్టుకు హ్యాంగింగ్ వేసుకుని చనిపోయిందని చెప్పేసి తండ్రి చెంగల్రాయప్ప ఇచ్చిన ఫిర్యాదు మేరకు 131 క్రైమ్ నెంబరు 194 BNS కింద డెత్ బై హ్యాంగింగ్ కేసు నమోదు చేసినాము. అందులో వారు ఇచ్చిన ఫిర్యాదులో భాగంగా హేమరాజ్ అనే వ్యక్తి ఆ అమ్మాయిను కాలేజీకి వెళ్తుండగా బస్సులో నుంచి దిగి మళ్ళా తర్వాత ఈవినింగ్ మళ్ళా బస్సులో వచ్చేసింది అని చెప్పేసి వారికి ఎవరో సమాచారం ఇస్తే వారి ఊరికి సంబంధించిన వాళ్ళు ఆ అమ్మాయిని వాళ్ళ తల్లిదండ్రులు మందలించడం జరిగిందని, ఆ విషయంగా ఉదయం 6:30 గంటలకు చలవారిపల్లి పక్కన కొండకు ఉరి వేసుకోవడం జరిగిందని చెప్పేసి ఫిర్యాదు ఇచ్చినారు. అందులో హేమరాజు పైన డౌట్ ఉందని చెప్పేసి మనకు ఫిర్యాదులో జతపరచడం జరిగింది. ఈరోజు ఇంక్వెస్ట్ అయిపోయి పోస్ట్ మార్టం చేసే టైంలో ఆసుపత్రి దగ్గర అమ్మాయికి సంబంధించిన తల్లిదండ్రులు మరియు వారి బంధువులు మేమిచ్చిన వ్యక్తిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని చెప్పేసి వాళ్ళు అలిగేషన్ చేయడం జరిగింది. మేము పత్రికా సముఖంగా తెలియజేయడం ఏమంటే, వారు ఏదైనా సాక్ష్యాధారాలు ఇచ్చినట్లయితే నిజానిజాలు తేల్చి దర్యాప్తు చేసి బాధ్యులైన వారిపైన ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాం.
Sir, cyber crime act ప్రకారం సార్, ఈ ఫోటోలు వచ్చి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తే అట్లనే అప్లోడ్ చేసినాడు సార్.
అంటే అబ్బాయిది అమ్మాయి ఫోటోని వెనకాల వాళ్ళ సిస్టర్ ఫోటో తీసేసి ఈ అబ్బాయి ఫోటో ఇది మార్పింగ్ చేశాడనేసి వాళ్ళు చెప్తున్నారు సార్.
మార్పింగ్ చేశారు.
అలా చెప్పి కూడా ఆ అమ్మాయిని వాడు బ్లాక్మెయిల్ చేస్తున్నాడు ఆ అబ్బాయి అనేసి అంటున్నారు. అది వాళ్ళు
మనకు ఎలాంటి ఆధారాలు రాలేదు. అలాంటి ఆధారాలు దొరికితే ఏదైతే సెక్షన్ ఆఫ్ లా ఉంటుందో దాని ప్రకారం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం.
అంతే కదా
లో పోక్సో కేసు కట్టాలంటున్నారు. అది పోక్సో కేసు కిందకి ఏమైనా వస్తుంది సార్ పరిధికి ఏమైనా?
అమ్మాయి మైనరు అయినా సరే చట్టపరంగా దర్యాప్తులో నిజానిజాలు బయటపడినట్లయితే దాంట్లో ఏం చేయాలో చట్టపరంగా 100% వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం.
సార్. అబ్బాయిని ఏమైనా విచారించారా సార్?
విచారిస్తాం. ఇప్పుడు విచారిస్తాం,
ఇంతవరకు విచారించలేదు.
సార్, వాళ్ళు వచ్చి మాకు పోలీసులు సహకరించడం లేదు అని అంటున్నారు. దానిపైన సార్
అంటే ఆ అబ్బాయిని కాపాడే ప్రయత్నం చేస్తానని అంటున్నారు సార్.
కాపాడే ప్రయత్నం.
ఆ అమ్మాయి తల్లిదండ్రులు, బంధువులు కానీ గ్రామస్తులు కూడా కానీ ఆ అబ్బాయిని సేవ్ చేయడం కోసమే పోలీసులు చాలా సాయశక్తులు ప్రయత్నిస్తున్నారని అంటున్నారు. ఇప్పటివరకు అబ్బాయిని ఇప్పటివరకు ఎంక్వైరీ చేయట్లేదు. కనీసం అబ్బాయి ఏమాత్రం ఆ అబ్బాయి దగ్గర ఎటువంటి
చర్యలు తీసుకుంటాం.
అడగడం చర్యలు తీసుకోవట్లేదని అంటున్నారు.
ఇప్పుడు మనకు నిన్న ఫిర్యాదు అందింది. ఈరోజు ఇంక్వెస్ట్ పెట్టి మనం పోస్ట్ మార్టం చేపిస్తున్నాం. ఈ సమయంలో వాళ్ళు ఫలానా వ్యక్తిని ఏం చర్యలు తీసుకోలేదు అని చెప్పేసి అన్నారు. వాళ్ళకు కూడా మేము వాళ్ళ ఎదురుగానే చెప్పాము, మీరు ఏదైతే ఇచ్చిన ఫిర్యాదు ఉందో దాని ప్రకారం నిజానిజాలు తేర్చి అతని పైన ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని వాళ్ళకు చెప్పడం జరిగింది. మీకు కూడా చెప్తున్నాం.
ఇప్పుడు ఆ అబ్బాయి ఒక ఫోన్లో ఒక రికార్డింగ్ పంపించాడు కదా సార్, నిన్న అమ్మాయితో తిరిగామనేసి అంచాని.
మాకు అందలేదు, ఇంకా అందలేదండి.
ఆ వాయిస్ రికార్డింగ్ మీకు రాలేదు.